హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటా ఉన్నాను. ఇవాళ వచ్చేసరికి ఏంది వీడియో అంటే, నేనైతే కొన్ని శారీస్ అయితే మీకైతే చూపించాలి అనుకుంటున్నాను. ఇవి వచ్చేసరికి మనకి బెస్ట్ ఆఫర్ ప్రైస్లో అనేది నేను ఈ శారీస్ అనేది సేల్ చేయాలనుకుంటున్నాను. ఇవి వచ్చేసరికి వన్ శారీ అలాగే టూ శారీస్ అనేటివి ఉన్నాయి. అవి మాత్రమే ఈరోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తాను అని చెప్తున్నాను. ఇవి వచ్చేసరికి సిల్క్ అలాగే మన ఫ్యాన్సీ శారీస్ కూడా అయితే నేనైతే చూపిస్తాను. ఎవరికైనా సరే కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అని చేయండి. అలాగే నేను శారీ చూపించినప్పుడు దానికి సంబంధించిన ఫోటో కూడా అయితే నేనైతే స్క్రీన్ పైన అయితే ఇస్తాను. మీకు శారీ గురించి పూర్తిగా అయితే అర్థమవుద్ది. అలాగే కొన్నింటికైతే ఫోటో అనేది లేదు, ఉన్న వాటికి మాత్రం నేనైతే స్క్రీన్ మీద అయితే ఇస్తాను, మీకు అయితే అర్థమవుద్ది. ఇంకా లేట్ చేయకుండా అయితే నేను శారీస్ అనేది చూపించేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసరికి మంచి సిల్క్ శారీ అనమాట. చూసారా, ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇది మనకి డోలా సిల్క్ అయితే ఉంది. మంచి బ్లూ కలర్ అలాగే గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇదైతే బ్లౌజ్ అనేది ఉంటుంది. సన్న ఫ్లవర్ డిజైన్ అనేది బ్లౌజ్ అనేది ఇచ్చినారు. అలాగే బార్డర్ మనకి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఆపోజిట్ కలర్స్ అయితే ఇచ్చినారనమాట. ఇందులో వచ్చేసరికి మనకి టూ శారీస్ అయితే ఉన్నాయి. చూసారా, బ్లూ కలర్ అలాగే గ్రీన్ కలర్ బార్డర్, అలాగే మంచి pink colour blue colour border. Cloth వచ్చేసరికి చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ బ్లూ కలరే మనకి బ్లౌజ్ అనేది కూడా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసరికి ఆ బార్డర్ అనేది వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి 450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 450 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇందులో వచ్చేసరికి టూ కలర్స్ అయితే మన దగ్గర ఉన్నాయి ఇప్పుడు చూపించినట్టు. ఇది వచ్చేసరికి మరొక రకం శారీ అనమాట. చూసారా, మంచి ఎల్లో కలర్ అలాగే బ్లూ కలర్ బార్డర్ అనమాట. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. దీని ఫోటో అయితే లేదు, అందుకని స్క్రీన్ పైన అయితే ఇవ్వట్లేదు. ఉన్న వాటికైతే స్క్రీన్ పైన ఫోటో అనేది కూడా అయితే ఇస్తాను. మనకి బ్లౌజ్ వచ్చేసరికి మంచి బార్డర్ కలర్లో బ్లౌజ్ అనేది అయితే ఇస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసరికి 550, 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఎవరికైనా సరే కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. ఇది వచ్చేసరికి మరొక రకం శారీ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంటుంది. ఇది కలర్ వచ్చేసరికి మనం వంగపోతు కలర్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సింగిల్ పీస్ మాత్రమే ఉంది మన దగ్గర. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి మంచి బ్లూ కలర్ అయితే బ్లౌజ్ అనేది ఇచ్చున్నారు. ఇది వచ్చేసరికి మైకా ప్రింట్. ఈ ప్రింట్ అనేది ఏం పోదండి, మనం నార్మల్ వాష్ అనేది చేసుకోవాలి. ఇందులో వచ్చేసరికి నేను ఫోటో కూడా అయితే ఇస్తాను చూడండి. చూసారా, ఫోటోలో ఎలా అయితే ఉందో శారీ సేమ్ అలానే ఉంటుంది అనమాట. మనకి కొంగుకు వచ్చేసరికి టెజల్స్ అనేది కూడా అయితే ఇచ్చున్నారు. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 599 ఫ్రీ షిప్పింగ్ అనమాట. 599 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా సరే కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. ప్లీజ్ అండి, ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరికైనా సరే శారీస్ కావాలి అనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7095539557.
స్క్రీన్ పైన కూడా అయితే నెంబర్ అనేది ఇస్తానండి. ఎవరికైనా సరే కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. అలాగే మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలానే ఉండాలని అయితే కోరుకుంటా ఉన్నాను. అలాగే నెంబర్ అయితే మరొకసారి అయితే చెప్తున్నానండి, 7095539557 వాట్సాప్ నెంబర్ అండి. ఎవరికైనా సరే కావాలి అనుకుంటే ఓన్లీ వాట్సాప్ అనేది చేయండి. ఇంకా లేట్ చేయకుండా మరొక రకం శారీ అనేది చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసరికి మంచి బ్లూ కలర్, అలాగే లెమన్ ఎల్లో బార్డర్ అనమాట. చూసారా, బార్డర్ వచ్చేసరికి మనకి కొంచెం బిగ్ సైజులో అనేది ఉంటుంది. బార్డర్ అయితే ఏ కలర్లో ఉంటుందో బ్లౌజ్ అనేది కూడా అదే కలర్లో అయితే ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మంచి డోలా సిల్క్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, నేనైతే ఫోటో అనేది కూడా చూపిస్తున్నాను. శారీ అనేది ఇలా అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసరికి మైకా ప్రింట్, మనం ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు అనమాట. ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. దీని ప్రైస్ వచ్చేసరికి 450 ఫ్రీ షిప్పింగు. అలాగే మరొక రకం శారీ అనమాట. చూసారా, మంచి లైట్ కలర్, అంటే మనం చెక్కపొడి కలర్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. ఇందులో వచ్చేసరికి కూడా సింగిల్ పీసే అనమాట. ఇది కూడాను చాలా వరకు సింగిల్ పీసే. చూసారా, నేనైతే ఫోటో అనేది కూడా చూపిస్తున్నాను. చూసారా, సేమ్ శారీ వచ్చేసరికి ఫోటోలో అయితే ఎలా ఉందో అలా అయితే వస్తుందన్నమాట. నేను మళ్ళీ స్క్రీన్ పైన కూడా అయితే ఫోటోలు అయితే యాడ్ చేస్తాను చూడండి. దీని ప్రైస్ వచ్చేసరికి 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట. 499 రూపాయలు ఫ్రీ షిప్పింగు. ఇప్పుడు వచ్చేసరికి మరొక రకం శారీ అనమాట. చూసారా, ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంటుంది. మంచి బ్లూ కలర్ అనమాట. అలాగే పింక్ కలర్ బార్డర్. మనకి బార్డర్ అయితే ఏ కలర్లో అయితే వస్తుందో అదే కలర్లో బ్లౌజ్ అనేది కూడా అయితే వస్తుంది. మనకు దీంట్లో వచ్చేసరికి పింక్ కలర్ బార్డర్ వచ్చింది కదా, పింక్ కలర్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. నేనైతే ఫోటో అనేది కూడా అయితే మీకు అయితే చూపిస్తాను చూడండి. సేమ్ ఫోటోలో ఎలా ఉందో శారీ అనేది అలానే ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఫ్యాబ్రిక్ అనేది ఉంది. సింగిల్ పీస్ మాత్రమే ఉంది. దీని ప్రైస్ వచ్చేసరికి 550, 550 రూపాయలు ఫ్రీ షిప్పింగు. అలాగే మరొక రకం శారీ అనమాట. చూసారా, మంచి గ్రీన్ కలర్ శారీ, అంటే ముదురు పచ్చ కలర్ అనమాట. గ్రీను చాలా అంటే చాలా బాగుంది. చూసారా, ఇదంతా వచ్చేసరికి మనకి మైకా ప్రింటేను. చాలా అంటే చాలా బాగుంది. దీనిలో వచ్చేసరికి అట్రాక్షన్ ఏంటి అని అంటే బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి బాడీకి ఒకలా హ్యాండ్స్కి ఒకలా అయితే ఉంటుంది. నేనైతే స్క్రీన్ పైన అయితే ఫోటో అనేది కూడా ఇస్తున్నాను చూడండి. శారీ మొత్తం వచ్చేసరికి ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి మాత్రం బాడీ పార్ట్ అంతా ఒకటి, హ్యాండ్స్కి మాత్రం ఒకలా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా లుక్ అనేది కూడా వస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 499 ఫ్రీ షిప్పింగ్ అనమాట. 499 రూపాయలు ఫ్రీ షిప్పింగు. అలాగే మరొక రకం శారీ అనమాట. ఇది వచ్చేసరికి మనకి ఫ్యాన్సీ టైప్ శారీ. చూసారా, మంచి వంగపోత కలర్ శారీ అనమాట. అలాగే నిండు బ్లూ కలర్ బార్డర్ అనేది ఇచ్చినారు. బార్డర్ వచ్చేసరికి మనకి చాలా చిన్న సైజులోనే బార్డర్ అనేది ఉంది, హెవీగా అయితే ఏం లేదు. ఇందులో కూడా సింగిల్ కలర్ మాత్రమే ఉందన్నమాట. ఇది ఒక్కటేను. కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కట్టుకున్నా సరే మనకి కొంచెం రిచ్ లుక్ అనేది ఇస్తుందన్నమాట ఈ శారీ వచ్చేసరికి. దీనికైతే నేనైతే ఫోటో కూడా అయితే చూపిస్తాను చూడండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 899 ఫ్రీ షిప్పింగ్ అనమాట. 899 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చూసారా, ఫోటోలో ఎలా ఉందో సేమ్ శారీ అయితే అలాగే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట.
ఇప్పుడు వచ్చేసరికి మరొక రకం శారీ అనమాట. ఇది కూడా వచ్చేసరికి సింగిల్ శారీయే, మంచి ప్యారెట్ గ్రీన్ అనమాట. మీకు వీడియోలో కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ నిండు ప్యారెట్ గ్రీను, అలాగే పింక్ కలర్ బార్డర్ అనమాట. చూసారా, చాలా అంటే చాలా బాగుంటుంది శారీ వచ్చేసరికి. ఇందులో వచ్చేసరికి బ్లౌజు చూసారా, ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి కూడా చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 999 అనమాట. 999 రూపాయలు ఫ్రీ షిప్పింగు. ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. మంచి పట్టు చీర టైప్ లుక్ అయితే మనకైతే వస్తుందన్నమాట. ఈ శారీ కట్టుకున్నప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. సింగిల్ శారీ మాత్రమే ఉంది దీంట్లో కూడా. ఇప్పుడు వచ్చేసరికి మరొక రకం శారీ అనమాట. ఈ శారీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా అయితే చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంటుంది అనమాట. చూసారా, మంచి గోల్డ్ కలర్. గోల్డ్ కలర్ ఏంటంటే అలాగే మనకు పళ్ళు అలాగే బార్డర్ అనేది గోల్డ్ కలర్ అనేది వస్తుంది. శారీ మొత్తం అయితే ఈ కలర్లో అయితే ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంటుంది అనమాట. నేనైతే మీకైతే ఫోటో కూడా అయితే చూపిస్తాను చూడండి, మీకైతే క్లియర్గా అయితే అర్థమవుతుంది. చూసారా, ఫోటోలో వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ బార్డర్ ఉంది కదా, ఆ గ్రీన్ కలర్లో ఈ శారీ వచ్చేసరికి మనకి గోల్డ్ కలర్ బార్డర్ అనేది యాడ్ అవుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. సింగిల్ శారీ మాత్రమే ఉంది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 699, 699, 699 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట. సరే, ఎవరికైనా సరే కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. సూపర్ శారీ అనేది చెప్పొచ్చు అనమాట. అలాగే పళ్ళుకి వచ్చేసరికి మనకి టజల్స్ అనేది కూడా అయితే ఇచ్చున్నారు. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా సరే కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అందరికీ బాయ్.